Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్టాప్ డయేరియా క్యాంపెయిన్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా బుధవారం సాయంత్రం అవగాహన ర్యాలీ నిర్వహించారు. నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద కమిషనర్ వి నిర్మల్ కుమార్ ర్యాలీని ప్రారంభించారు. అక్కడి నుంచి అంబేద్కర్ విగ్రహం సెంటర్ మీదుగా పాత బస్టాండ్ వరకు ర్యాలీ కొనసాగి మళ్లీ నగరపాలక సంస్థ కార్యాలయం వద్దకు చేరింది. ర్యాలీలో నగరపాలక సంస్థ సూపరింటెండింగ్ ఇంజనీర్ నాగమల్లేశ్వరరావు, పట్టణ సిఐ వినోద్ కుమార్, ఎంపీడీఓ, నగరపాలక సంస్థ deputy commissioner B Sivareddy, assistant commissioner Lakshmipathirao, D E E Krishna Reddy, నగరపాలక సంస్థ సిబ్బంది, మెడికల్ ఆఫీసర్లు, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహం సెంటర్ వద్ద నగరపాలక సంస్థ కమిషనర్ వి నిర్మల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ డయేరియా నియంత్రణపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించినట్లు చెప్పారు. డయేరియా వంటి వ్యాధులపై నగర ప్రజలు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, డయేరియా లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించాలని నిర్మల్ కుమార్ కోరారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు గౌరవనీయులైనటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దిశానిర్దేశంలో ఈ రోజు మనము ఈ స్టాప్ డయేరియా కార్యక్రమంలో భాగంగా ఈ ర్యాలీని మన లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అందరం కలిసి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ స్టాప్ డయేరియా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ అతిసార వ్యాధి అన్నది ఈ సీజన్లో ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. Ministry of Health and Family Welfare యొక్క గణాంకాల ప్రకారము ఐదు పాయింట్ ఎనిమిది శాతం మంది ప్రతి సంవత్సరము దీంట్లో ఈ అతిసార వ్యాధి వల్ల అండర్ ఫైవ్ ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలు ఈ దీంట్లో పడటము, దానివల్ల ఇబ్బందులు పాలవటం, మరణించడం కూడా జరుగుతూ ఉంది. సో ఆ రేటుని తగ్గించడం కోసం, అటు డయేరియా కేసులు ఎటువంటి రాకుండా ఉండటం కోసము సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరము ఈ డయేరియా స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఒక మనకి స్లోగన్ కూడా ఇవ్వడం జరిగింది, డయేరియా కా రోక్తాన్ అప్నా సఫాయి ఔర్ ఓఆర్ఎస్ కే సాత్ మే ధ్యాన్ రఖనా అనే స్లోగన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మనం అందరం కూడా ఇక్కడ ఎంటీఎంసీ పరిధిలో ఉన్న లైన్ డిపార్ట్మెంట్స్ మేము అందరం కలిసి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదే education department, health department, women and child department, anganwadi మేమందరం కలిసి ఈ ర్యాలీని చేయడం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మనకి ఈ పరిసరాలను శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవటము అండ్ భోజనాలకు ముందు చేతులను పరిశుభ్రంగా చేసుకోవటం అనేది అతి ముఖ్యమైన విషయము. ఈ డయేరియా డయేరియాలో అతిసార వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు కనుక చూసుకుంటే కనుక మనము దాంట్లో కడుపు ఉబ్బరము, తర్వాత వాంతులు, విరోచనాలు, అదేవిధంగా డీహైడ్రేషన్ అవ్వటం అనేది ఎక్కువ లక్షణాలు కనబడతా ఉంటాయి. అటువంటి లక్షణాలు కనుక కనబడితే కనుక ఇమీడియట్ గా దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ లో జాయిన్ జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటాం జరుగుతుంది. అదేవిధంగా నీటిలో కనుక ఎటువంటి మార్పు గమనించినా, అది అపరిశుభ్రమైన నీరు కనుక కుళాయి నుంచి వస్తున్నా కూడా ఇమీడియట్ గా సచివాలయ దగ్గర ఉన్న సచివాలయానికి, అదేవిధంగా కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏదైతే మనం ఎంటీఎంసీ పరిధిలో ఏర్పాటు చేస్తున్నామో ఆ సెంటర్కి మీరు కనుక తెలియజేస్తే ఇమీడియట్ యాక్షన్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర యూపీఎస్సీస్ ఉన్నాయి. యూపీఎస్సీస్ కి పన్నెండు యూపీఎస్సీస్ ఉన్నాయి. వాటి అన్నింటిలో కూడా ఏఎన్ఎంసీ డాక్టర్స్ గారు కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. అక్కడ మనకు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ, ఆ తర్వాత ఐబీ ఫ్లూయిడ్స్ కానీ, జింక్ టాబ్లెట్స్ కానీ తగిన మోతాదులు అన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన ఐఈసీ యాక్టివిటీస్ కింద స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉన్నారో ఎంఆర్ఓ ఎంఈఓ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఆ స్కూల్స్ లో క్విజెస్, ఆ తర్వాత వ్యాసరచన పోటీలు పెట్టి ఈ అవగాహన అన్నది అందరికీ కలిగించాలి అని చెప్పని తెలియజేయడం కూడా జరిగింది. సో మేము ప్రికాషన్స్, డ్రైన్స్ డీసిల్టింగ్ కానీ, ఆ తర్వాత ఈ డ్రింకింగ్ వాటర్ సంబంధించిన కానీ ఇవన్నింటిని కూడా ఎంటీఎంసీ పరిధిలో మేము అందరం ఎన్షూర్ చేసుకుంటున్నాము. అంగన్వాడీ లో ఉన్న ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి పూర్తిగా వాళ్ళందరి సహకారంతో ముందుగా డయేరియా కేసెస్ అంతకుముందు ప్రీవియస్ హిస్టరీ ఉన్న వాళ్ళందరూ కూడా మనం ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. త్రీ మంత్స్ లో ఎవరైనా బారిన పడి ఉంటే కనుక ఆ ప్రాంతాలు ముందుగా గుర్తించడం జరుగుతుంది. వాళ్ళకి ముందుగా తగిన మెడికల్ సదుపాయం కూడా కలిగించడం కూడా జరుగుతుంది. Thank you.
బాధ్యత. కలుషిత ఆహారం అతిసారానికి మార్గం. కలుషిత ఆహారం అతిసారానికి మార్గం. క్లోరినేషన్ చేసిన నీటిని త్రాగండి. భద్రత మీ బాధ్యత. నీళ్ళ విరోచనాలు పెను ప్రమాదం. చేతుల శుభ్రత మన ఆరోగ్యానికి భద్రత. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. మార్గం కలుషిత ఆహారం అతిసారానికి మార్గం. నీళ్ళ విరోచనాలు పెను ప్రమాదం. నీళ్ళ విరోచనాలు పెను ప్రమాదం. చేతుల శుభ్రత మన ఆరోగ్యానికి భద్రత. చేతుల శుభ్రత మన ఆరోగ్యానికి భద్రత. నీళ్ళ విరోచనాలు పెను ప్రమాదం. ఇదే త్రాగండి. డయేరియా అంతం మన పంతం. డయేరియా అంతం మన పంతం. అతిసార వ్యాధి ప్రాణాంతకం. అతిసార వ్యాధి ప్రాణాంతకం. అవగాహనతో అతిసార దూరం. అవగాహనతో అతిసార దూరం. భద్రత. పరిసరాల పరిశుభ్రత.